నా పేరు కొట్టారి రుద్రయ్య గారు రుద్రయ్య. మాది మండల్ గుండాల, డిస్టిక్ యాదాద్రి భువనగిరి, టిఎస్ తెలంగాణ రాష్ట్రం అండ్ ఇండియా.
Sir, bjp party ప్రవేశపెట్టినటువంటి పథకాలు మారుమూల గ్రామంలో ఎలా లబ్ధి చేకూరుతున్నాయి సార్?
ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే మెయిన్గా ఉపాధి హామీ పథకం ఒకటండి. అది ప్రతి చిన్న వాళ్ళకు కూడా, మామూలు బీద కుటుంబాలకు కూడా వర్తించేటువంటి ఉపాధి హామీ. అది వంద రోజుల పథకం విజయవంతంగా ప్రతి విలేజ్లలో కూడా సాగుతూనే ఉంటుందండి. ఇదే కాకుండా ముఖ్యంగా జన్ధన్ యోజన ప్రతి గ్రామీణ పేదలకు ఈ పథకం ఎంతో ఉద్దేశపూర్వకంగా పెట్టినట్టు, ప్రధానమంత్రి గారు ఎంతో ఉద్దేశపూర్వకంగా పెట్టినట్టు పథకం. ప్రతి పేదవాళ్ళకు కూడా ఇలాంటి పథకం వల్ల ఉచితంగా అకౌంటు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి బ్యాంకులో కూడా ఉచితమైనటువంటి అకౌంటును ఇస్తుంది ప్రభుత్వం. ఇదే కాకుండా ముఖ్యంగా చెప్పాలంటే ఉపాధి హామీ కింద తీసుకుంటే మన సీసీ రోడ్లు కానీ, సీసీ రోడ్లు చిన్న చిన్న మారుమూల గ్రామాలకు ప్రధానమంత్రి యోజన్, ప్రధానమంత్రి సడక్ యోజన ద్వారా ప్రతి రెండు వందల ఉన్న కుటుంబ కుటుంబాలకు అక్కడికి తార్ రోడ్ కూడా వేయడం జరుగుతుందండి. నెక్స్ట్
అలాగనే సార్, ఇప్పుడు bjp పార్టీ మూడు సార్లు అధికారం రావడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
మెయిన్ అయితే ఫస్ట్ రావడానికి అయోధ్య రామ మందిరం వల్ల ఫస్ట్ అధికారంలోకి రావడం జరిగిందండి. ప్రజలు మన హిందుత్వం, హిందుత్వ భావజాలంతో కొంచెం ఆ రకంగానే చూసిరని నేను నా భావన. అది ఓన్ నా ఓన్ ఉద్దేశం అంతేగాని ప్రజలు మాత్రం ఆ విధంగా ఏం చూడలేదు కావచ్చు. నా ఓన్గా ఉన్నటువంటి భావన అది. హిందుత్వం కోసం ఎక్కువగా ఆలోచించే రాష్ట్రాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఫస్ట్ అధికారంలోకి మాత్రం వచ్చింది. తర్వాత రెండోది ప్రధానమంత్రి గారి యొక్క విశ్వాసం మీద, అతను చేస్తున్నట్టు పని మీద ఆర్టికల్ త్రీ సెవెంటీ కానివ్వండి, ముస్లింలకు గుర్తొస్తలేదండి,
అట్లాగనే సార్
త్రిబుల్ తలాక్ కానీ ఎత్తేయడం వల్ల రెండోసారి కూడా అధికారంలోకి రావడం జరిగింది. మూడోసారి ప్రధానమంత్రి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీదనే మూడోసారి అధికారంలోకి రావడం జరిగిందండి.
అట్లాగనే సార్, bjp అంటే మత పార్టీ అంటారు.
bjp అంటే మత పార్టీ కాదండి. మత పార్టీ అనుకోవడం మూర్ఖత్వం. అది ఇప్పుడు చేస్తున్నట్టు congress కుల పార్టీ చేస్తుందండి. ప్రతి కులాన్ని విభజించి కులగణన అనేది పెట్టిందండి.
ప్రజలందరూ కలిసి ఉండాల్సిన ఒక చోట ప్రజలంతా మనది లౌకిక భారతదేశం అండి. ముఖ్యంగా మన రాజ్యాంగ పరంగా చూసుకుంటే మనది లౌకిక భారతదేశం. లౌకిక భారతదేశంలో ఈ కుల విభజన ఏంటండి? కుల విభజన ఎంతవరకు మీరు సహిస్తారు? ఒక్కసారి ఆలోచించుకోండి మీరైనా. ఎంతవరకు కుల కులాన్ని విభజించే అటువంటి తత్వం అనేది నాకు నచ్చలేదండి. భారతీయ జనతా పార్టీ కూడా దీన్ని కుల విభజనను చాలా తీవ్రంగా ఖండిస్తుంది. నేను కూడా ముఖ్యంగా ఈ కుల విభజనను ఖండిస్తానండి. మతం అనేది మతతత్వ పార్టీ బీజేపీకి ముద్రేసింది ఓన్లీ వన్ congress పార్టీ కానీ ఏ ఇతర పార్టీలు కూడా మతతత్వ పార్టీ అని మాత్రం అనవండి.
అట్లాగనే సార్, మీరు అంటున్న రామ మందిరం అనేది అడ్డు పెట్టుకొని అధికారంలోకి వచ్చారంటారు వారు. ప్లస్ అక్కడ రామ మందిరం కట్టిన ప్లేస్లో అధికారంలో ఎందుకు రాలేకపోయారు bjp పార్టీ?
ఇప్పుడు రామ మందిరంలో అధికారంలో ఉంది ఆదిత్యనాథ్ యోగి కదండి. ప్రభుత్వం చేస్తుంది కూడా bjp ప్రభుత్వమే కదండి. అధికారంలోకి రాలేదని ఎవరు చెప్పారంటే అది మూర్ఖత్వమైన ప్రశ్న.
అంటే అక్కడ రాలేదు కదా సార్, అక్కడ తక్కువ సీట్లు వచ్చినాయి, దానికి గల కారణం ఏంది?
అక్కడ మనకు కావాల్సింది ఎంపీ సీట్లు కాదండి. అక్కడ ప్ర ప్రభుత్వం చేస్తుంది ఏంటి? భారతీయ జనతా పార్టీ ఆదిత్యనాథ్ యోగి గారే చేస్తున్నారు. ఇంకా ప్రభుత్వం అయితే ఏం పడిపోలేదు కదండి. కాకుంటే మీరు అన్నట్టు ఏంటంటే కొంచెం ఎంపీ సీట్లు మాత్రం తక్కువగా వచ్చినాయండి.
అదే ఎందుకు వచ్చినాయి సార్ అట్లా?
అక్కడ ఉన్న పరిస్థితులు వేరుంటాయండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విధానాన్ని బట్టి పరిస్థితులన్నీ చేంజ్ అవుతుంటాయండి. ఆ చేంజ్ అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందో మనం చెప్పలేం కదండి ముఖ్యంగా అయితే.
అట్లాగనే సార్, ఈ మారుమూల గ్రామానికి bjp పార్టీ పెట్టినటువంటి పథకాలు మీరు ఎలా మోటివేషన్ చేస్తున్నారు?
మేమైతే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గానే మోటివేషన్ చేయడానికి సిద్ధంగానే ఉన్నామండి. పార్టీ చేస్తున్న ప్రతి ఒక్క పనిని కూడా ప్రజల్లోకి తీసుకుపోవడానికి మేము ముందుగానే ఉంటున్నాం. జన్ధన్ యూన్ ఖాతాలు కావచ్చు, ఉపాధి హామీ పథకం మీద వాళ్ళకి అవగాహన కల్పించడం కావచ్చు. రెండోది ఇప్పుడు లేటెస్ట్గా మొన్న నిన్ననే స్టార్ట్ అయినటువంటి పథకం ఏంటంటే జీవ ఎల్ఐసి కింద మహిళలని తీసుకుందాం అనుకుంటే దరిదాపుగా ఒక రెండు లక్షల వరకు మహిళల్ని ఎల్ఐసి ఏజెంట్లుగా నియమించడం జరుగుతుంది. దీనికి ఒక మూడు నెలల శిక్షణ కార్యక్రమం ఇస్తా అన్నాడు. ఆ శిక్షణ కార్యక్రమంలో కూడా వాళ్ళకు కొంత ఏడు వేల నుండి ఎనిమిది వేల వరకు వేతనం కూడా ఇస్తానన్నాడు. బి మహిళలను ఉత్తే ఉత్తేజపరచడంలో ముందుకు పోతుంది bjp ప్రభుత్వం అని నేను అనుకుంటున్నానండి. మోటివేషన్ పర
ఆయుష్మాన్ భారత్ పెట్టింది, దానిపైన ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
ఆయుష్మాన్ భారత్ చాలా మంచి పథకం అండి ఇది. ఇక్కడ ఉన్నటువంటి ఇంతకుముందు ఉన్నటువంటి ఆహ్, కే కేసీఆర్ పాలన కావచ్చు, trs పాలన కావచ్చు, ఆయుష్మాన్ భారత్‌ను మన రాష్ట్రంలో సరిగ్గా అమలు చేయలేకపోయారు. అసలు ఆ పథకం అనేది కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇంతవరకు తెలదు. మొన్న కొంచెం congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పథకం కింద మన వాళ్ళని కూడా చేర్పిస్తే, మన రాష్ట్రాన్ని కూడా చేర్పిస్తే బాగుంటుంది అనే మంచి ఉద్దేశం ముఖ్యమంత్రి గారు చాలా అతను చొరవ తీసుకొని ఆ ఉద్దేశం కింద ఆయుష్మాన్ భారత్‌ను ఇంకా కొంచెం ముందుకు తీసుకుపోతున్నాడు. ఇది కేంద్ర పథకము అని ఎప్పుడు అనుకోవద్దండి. అన్ని రాష్ట్రాలకు అనుకూలంగా ఉండి అన్ని కేంద్రంతో సహకరించుకుంటూ ముందుకెళ్తే ఏ రాష్ట్రమైనా బాగుపడుతుందని నా ఉద్దేశం అండి.
బీఆర్ఎస్ bjp ఒకటే అంటున్నారు సార్, దీనిపైన.
అది తప్పు మాట అండి. బీఆర్ఎస్ bjp అనేది ఎప్పుడు ఒకటి కాదండి. అది మాత్రం తీవ్రంగా ఖండించవలసిన పార్టీ. వాళ్ళ లబ్ధి, congress వాళ్ళ లబ్ధి కోసం మాత్రమే ఆ పదాన్ని వాడుకున్నారు కానీ అంతకుమించి నేనైతే ఏమీ అనుకోనండి.
అట్లాగే సార్, బండి సంజయ్ని ఎందుకో రాష్ట్ర అధ్యక్షునిగా పక్కకు పెట్టారు?
బండి సంజయ్‌ని రాష్ట్ర అధ్యక్షునిగా పక్కకు పెట్టాడు అనే దానికంటే ముందు అది కొంచెం పెద్ద చర్చ అండి. నేను చిన్నవాడిని, అంత పెద్ద చర్చలోకి వెళ్ళే టాపిక్ లేదు. మీడియా ముఖంగా మాత్రం చెప్ప మనం పర్సనల్‌గా మాట్లాడుకుందామంటే ఏదైనా చెప్పగలుగుతాను. అది
అట్లాగనే సార్, రానున్న స్థానిక ఎన్నికలపైన మీరు మీ గ్రామ ప్రజలకు ఈ మోటివేషన్ ఏ విధంగా చేస్తున్నారు?
నేను ఒకవేళ స్థానిక వచ్చే స్థానిక ఎలక్షన్‌లో మాత్రం bjp పార్టీని బలోపేతం చేయడానికి, చాలా ముందుకు తీసుకుపోవడానికి, కేంద్రం నుండి వస్తున్న పథకాల కోసం కానీ, కేంద్రం నుండి ఇంకేమైనా లబ్ధి ఎవరైనా లబ్ధి పొందాలన్నా కానీ అందరికీ చెప్పుకుంటూ ముందుకు తీసుకెళ్తానికి సిద్ధంగా ఉన్నానండి. ఒకవేళ అవకాశం కనుక వస్తే మేమే మాకే ఓట్లు వేయడానికి, మా మేము చేస్తున్న పనుల మీద కానీ మేమే ఓట్లు అడుక్కునే అవకాశం కూడా మాకు ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఇప్పుడు మహిళలకు ఇస్తా అంటున్నటువంటి రెండు గృహజ్యోతి పథకం కింద ఇరవై ఐదు వందల పథకాన్ని కానీ అమలు చేయలేకపోయాడు. రైతు భరోసా ఇస్తా అన్నాడు ఏడు వేల ఐదు వందల రూపాయలు. అది ఇంతవరకు మన ర ఖరీఫ్ సీ రబీ సీజన్ ఖరీఫ్ సీజన్ వెళ్ళిపోయింది, రబీ సీజన్ కూడా స్టార్ట్ అయింది, ఇంతవరకు కూడా డబ్బులు వేయలేదు. ఏదో తాత్కాలికంగా మాత్రమే రుణమాఫీ అన్నాడు కానీ అది కొంతమందికే జరిగింది, అందరికీ ఏమీ జరగలేదు. రుణమాఫీ మీద ఇంకా డైలమాలోనే ఉంది ప్రభుత్వం. అందుకని ఓట్లు అడిగే అవకాశం కానీ ఓట్లు వేయించుకునే సత్తా కానీ భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉంటుందని నేను ఆలోచి ఆశిస్తున్నానండి.
అట్లాగే సార్, congress పార్టీ అధికారంలో ఉన్న ఆరు గ్యారెంటీలు ఈ గ్రామంలో ఎలా అమలవుతున్నాయి సార్?
ఆరు గ్యారంటీల మీద చెప్పాలంటే ముఖ్యంగా ఒక ఎలక్ట్రీషియన్ తప్ప మిగతాది ఏ పథకం కూడా అమలు సాధ్యం కావడం లేదండి.
ఒకవేళ అధిష్టానం మిమ్మల్ని సర్పంచ్గా నిలబెడితే మీ గ్రామానికి నిలబడతారా?
అది అధిష్టాన నిర్ణయాన్ని బట్టి ఉంటుందండి. నేను ఇండివిజువల్గా మాత్రం చెప్పలేనండి.
స్థానిక ఎన్నికల పైన మీరు మీ గ్రామ ప్రజలకు ఎలాంటి సు ఏం చెప్ చెప్పదలుచుకున్నారు సార్?
ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే యూత్ని మాత్రం అట్రాక్షన్ చేసుకోవాలన్న ఆలోచన మాత్రం ఉందండి. యూత్కు యూత్ తలుచుకుంటే ఏ పనైనా సక్రమంగానే జరుగుతుందండి. మా విలేజ్ పరంగా చూసుకుంటే యూత్ కనీసం ఒక ఫార్టీ ప ఫార్టీ పర్సెంట్ వరకు యూతే ఉంటుందండి. ఈ ఫార్టీ పర్సెంట్ ఓట్లు ఎటు సైడ్ అయితే అతడు కంపల్సరీ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో సర్పంచ్ అయ్యే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. ఎందుకంటే అనంతరం అనేది యువజన నాయకులు యువజనుల చేతుల్లోనే ఉంది. యూత్ తలుసుకుంటే ఏ కార్యక్రమాన్నైనా ముందుకు తీసుకెళ్తారు. మా అనంతరం గ్రామ గ్రామ యువకులు కూడా చాలా మంచి వాళ్ళు, యూత్నే ముందుకు తీసుకెళ్తారని నేను సవినయంగా కోరుకుంటున్నానండి.
సార్, మీరు యువకులని చెప్తున్నారు సార్, ఈ మధ్య మద్యం విపరీతమైనటువంటి డ్రగ్స్.
ఇక్కడ ఉన్నటువంటి యువకులు మద్యానికి, డ్రగ్స్కు బానిసలు కారండి. మంచి చైతన్యం ఉన్నటువంటి యువకులు మా అనంతరం గ్రామ యువకులు, మంచి వాఖ్యాత గల్ల యువకులు మాత్రమే విలేజ్లో ఉన్నారండి.